ఇల్లేనురా మనకు అండగుంటరు, నేతలు ఇల్లేనురా మనకు అండగుంటరు. దుబ్బాక గడ్డ మీద బాగా తెలిసినోళ్ళురా బంధువులై వస్తారు, బాగా తెలిసినోళ్ళురా.
తీసుకో తీసుకో, ఏం కాదు. ఓటు ఉంది కదా, ఏమైంది?
నేను పదహారో వాడల గాజు గుర్తుకు దేవుని లలితాన్ని నేను అభ్యర్థిగా నిలబడ్డాను. నా గాజుల గుర్తు కాబట్టి నన్ను మీరు ఆదరించి తల్లిలా నన్ను భావించుకొని, చెల్లెలా నన్ను భావించుకొని మీ చెంతగా చేసుకొని నాకు ఓటు వేయగలరని నా యొక్క మనవి. నేను చేసిన అన్యాయం ఏమీ లేదు. నాకు ఇవాళ బీఆర్ఎస్ పార్టీ అన్యాయం చూసిండ్రు, అభివృద్ధి చేసుకున్న దాన్ని ఎన్నుకుంటారా, అంగడంగడి చేసేటోళ్ళని ఎన్నుకుంటారా? అది మీకే వదిలిపెడుతున్నా నేను. చెయ్యనోళ్ళను చేసిన వాళ్ళని నాకు ఇవాళ ఐదేళ్ళు చేసిన, ఐదేళ్ళు కాదు ఇరవై ఏళ్ళు చేసిన అప్పుడు రామలింగన్న అన్యాయం చేసిండు. ఇప్పుడు కూడా కొత్త ప్రభాకర్ ఎమ్మెల్యే సభ నాకు అన్యాయం చేసిండు. ఈ అన్యాయము నా ఉసురు ఊకే పోదు. నా కలకల ఎంత అవుతుంది. నేను పదేళ్ళు నేను పదేళ్ళు ఏం పార్టీ అని చెప్పినా ఇవాళ ఏమని చెప్తున్నా? నా సొంత విషయంకు నా సొంత విషయంకు మీరు ముందు పడి నన్ను నడిపించకపోలేరు. నన్ను ఒంటరిగా చేస్తే నా మహిళలు, నా అన్నలు, నా పదహారు వాడలు అంతా నా అంటున్నారు గాజు గుర్తుకే. అప్పుడు కూడా పార్టీ ఇండిపె ఇండిపెండెంట్గానే ఉన్నా. ఈ మహిళలు, నా పదహారు వాడు అన్నలు, అక్కలు, తమ్ముళ్ళు అందరూ నన్ను ఆదరించి వాళ్ళ చెంతగా చేసుకొని వాళ్ళ సేవలు ఏదున్నా నాకు అర్ధరాత్రి ఫోన్ చేసినా నేను వెళ్తా, ఏదున్నా వాళ్ళ బాధలున్నా వాళ్ళ ఇంటి దగ్గర ఉంటా, అనుక్షణములు ఆగుతా నేను అక్కడ. నన్ను గెలిపించగలరని పదహారో వాడు గాజుల గుర్తుకే వేసి గెలిపారు నా యొక్క మనవి. నేను ఇప్పుడు నోరు తెరవలేను. వంశీ నా వంతుకు వంశీ తేరుతుండు. ఎవరైతే ఏంది, ఒక జనం అయితే ఒక మనిషి అయితే తేరుతుండు. మీ అన్యాయాలు మీ నాకైతే ఎమ్మెల్యే సాబు ఈ అన్యాయము నేనైతే తట్టుకోలేను. నన్ను ఇంత అన్యాయం చేస్తే ఆయనకు న్యాయం కాదు. నా మనవి ఇంతే. నేను ఒక ఆడపిల్లలాగా కాళ్ళు మొక్కిన, నువ్వు అమ్ముడు పోయినవా నువ్వు ఏమిడి పోయినవో నాకు అర్థం కాలేదు. నేను అప్పుడు అమ్ముడు పోయినా ఏమిడి పోయినా నీ పార్టీలకు వచ్చిన. ఇప్పుడు నువ్వు అమ్ముడు పోయినవా ఏమైనావో నాకు తెలియదు. కానీ నా మహిళలు, నా అన్నలు, నా చెల్లెలు, నా పదహారు వాడలు నన్ను ఆదరిస్తుర్రు. నన్ను ఆదరించి నన్ను ముందుకు నడుస్తుర్రు అంతే.